ఉచిత కరెంటు పథకానికి కొత్త రూల్స్, ఇలా చేస్తేనే ఫ్రీ. 200 యూనిట్ల ఉచిత కరెంటు తెలంగాణ ప్రజలంతా ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ప్రజా పాలన దరఖాస్తులు తీసుకున్నందున త్వరలోనే పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో 200 యూనిట్ల ఉచిత కరెంటు ఇస్తామని తెలిపిన విషయం మనకు తెలిసిందే. కానీ కొందరు ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడినందున తమకు ఉచిత కరెంటు వర్తిస్తుంది అనని డిసెంబరు నెల, జనవరి నెలలలో వారు బిల్లులను కట్టకుండా పెండింగ్లో ఉంచారు. ఎవరైతే ఎలాంటి పెండింగ్ అనేది లేకుండా క్లియర్గా ఉంటుందో, పెండింగ్ అమౌంట్ అనేది లేకుండా చూసుకుంటారో వాళ్ళకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది అని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఎటువంటి బకాయిలు ఉన్నా లేదా పెండింగులు, ఫైన్లు ఇలాంటివి ఏది ఉన్నా సరే వాళ్ళకు వర్తించడంలో ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. కావున మీకు ఉచిత కరెంటు కావాలి అంటే మీకు సంబంధించిన కరెంటు బకాయిలు ఎట్టి పరిస్థితుల్లో ఉండకుండా అన్నీ క్లియర్ చేసుకోగలరు.